మీరు చూస్తున్న రియల్గా ఇక్కడ ఏది ఫేక్ లేదు, ఏది నాటకాలు లేవు, ఏ బూటకాలు లేవు, అంతా కూడా యథార్థంగా జరుగుతుంది. దేవుని శక్తి ఉన్నది, దేవుని ప్రభావం ఉన్నది. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ఆయన ఈ భూమి మీద సంచరించిన దినాల్లో ఎటువంటి గొప్ప కార్యాలు చేశారో, ఆది అపోస్తుల కాలంలో ఎటువంటి గొప్ప కార్యాలు చేశారో, మరి అటువంటి కార్యాలు ఇప్పుడు కూడా ఈ కడవరి దినాల్లో మరి దైవజనుల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తున్నారు.
నీకు ఏది కావాలో, నువ్వే సమస్యతో వచ్చావో, నువ్వే అక్కరతో వచ్చావో, ఏ కొరతతో వచ్చావో, ఏ బాధతో వచ్చావో, ఏ దుఃఖముతో వచ్చావో, ఏ కలవరముతో వచ్చావో, ఏ నిందతో వచ్చావో, ఏ సమస్యతో వచ్చావో, ఆ సమస్యనే పరిష్కరించి ఈరోజు నిన్ను నీ ఇంటికి పంపబోతున్నాడు.
ఇక్కడ దైవ సేవకులు నిలబెట్టుకొని అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు. ఇందులో ఏ మాయ లేదు. అందరూ వచ్చి అద్భుతాలు పొందుతున్నారు.
వచ్చినప్పుడు నన్ను పిలుస్తారా లేదా అని గొప్ప మనసుతో నేను మాట్లాడాను. అయితే నిజంగానే గొప్ప కార్యాల వల్ల నాకు ఈరోజు స్వస్థతనిచ్చాడు. నాకు హార్ట్ ప్రాబ్లం అని నేను ఇక్కడికి వచ్చి నమ్ముతున్నాను. నన్ను ఈరోజు దేవుడు పిలిచాడు. పిలిచి నన్ను అద్భుత కార్యాలు చేశాడు. ఇది నిజమే అయ్యా.
పక్షవాతం గలవారిని పడకతో లేపినట్ట ప్రభు లేచి నువ్వు చెయ్యి పైకెత్తంటేనే వెంటనే ఆమె చెయ్యి పైకెత్తినందుకు అన్న వాక్యానికి నా కృతజ్ఞతలు. పేరు పెట్టి పిలిచి ఇట స్వస్థతలు చేసే దైవజనులను అన్నగారిని ఫస్ట్ టైం నేను చూసిన.
చెప్పిన వాక్యాలన్నీ సత్యమైనవి, ఏ అబద్ధం అనేది లేదు. మరి చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ నిండుగా మెండుగా అనేకులకు స్వస్థతనిచ్చి అనేకులు సంతోష పొంది ఆనంద పొంది విడుదల కలిగి అందరి క్షేమాభివృద్ధి కలిగింది.
అన్నయ్య దగ్గరే అసలు యేసయ్య ఉన్నాడు అని అనిపిస్తుంది అన్నయ్య మాట్లాడుతుంటేనే. కానీ అసలు మాకు ఎట్లా ఉందంటే అట్లా ఉంది. అన్నయ్య చెప్పే వాక్యం కానీ బాగుంది. ఇంకా అందరూ తెలుసుకొని రావాలి. నేను అన్నయ్య దగ్గరకు వచ్చాక ఇల్లు కట్టుకున్నాను, అప్పుల నుంచి కూడా బయటపడ్డాను. ఇంకా.
చేస్తాడు. టచ్ రమాంధ్ర కళారమా తొక్కేస్తా దయ్యాన్నే.
వెళ్ళిపోతా వెళ్ళిపోతా అనుకుంటున్నాను, కానీ దేవుడు నన్ను ముడతాడని నేను అనుకోలేదు అయ్యా.
ఇక నీకేం కాదు, నిన్ను ముట్టుకున్నాడు పో.
అన్నయ్య ద్వారా చాలా మంది స్వస్థత పడుతున్నారు. కళ్ళవారు చూసాం మేము. చేయి కూడా ఇటు పట్టుకొని లేపంగానే లేచింది. అది ఎంత నిజమే, అబద్ధాలు అయితే కాదు.
నేనైతే ఎన్ని అబద్ధాలు ఏమని అనుకున్నాను ఫస్ట్ సారి. ఊరినే మనుషులు అలా మాట్లాడి ముందే మాట్లాడి పేర్లు పెట్టి పిలుస్తారేమో అని అనుకున్నాను. కానీ నిజంగా ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే పాల్ పృథ్వి గారి చేత ఈ అద్భుత కార్యాలు చేస్తున్నారు.
మేము ఫస్ట్లో నమ్మలేదు. తర్వాత ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇవన్నీ నిజాలేనని నమ్మాము. అప్పటి నుంచి రెగ్యులర్గా వస్తూనే ఉన్నాము మేము.
ఇక్కడ మంచి స్వస్థతలు ఉన్నాయి. పరిశుద్ధాత్మ తైలాభిషేకానికి వచ్చిన వాళ్ళందరూ కూడా మంచి మైటీ మిరకల్స్ జరుగుతున్నాయి. ఇది స్వచ్ఛం.
నేను చూసిన దర్శనం ఏంటంటే, ఇక్కడ బలిపీఠం పైన దేవుని యొక్క శక్తి నింపబడి ఉన్నది. అయ్యగారు ఆరాధన చేస్తూ ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ చీకటంతా కూడా ఆ బలిపీఠం మీద ఉన్నటువంటి ఆ శక్తి లాగుకుంటుంది. ఒక్కొక్కరికి స్వస్థతలు వస్తున్నాయి, విడుదల వస్తున్నాయి, అనేకమైనటువంటి అద్భుతాలు ఇక్కడ ఉన్నవారు చూస్తూ ఉన్నారు. మీ కుటుంబంలో కూడా అద్భుతం చూడాలి, అప్పుల నుంచి విడుదల పొందాలి, దేవుడు ఆశీర్వదించాలి, అనేకమైన కార్యాలు చేయాలంటే ఖచ్చితంగా ఈ యొక్క తైలాభిషేక ఆరాధనకు గుంటూరు, విజయవాడలో జరిగేటటువంటి ఆరాధనకు రాండి. దేవుడు మీ కుటుంబాల్లో కూడా దేవుడు కార్యం చేయబోతూ ఉన్నాడు.